నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని సౌత్ ఆమలూరు గ్రామం మంగళవారం రాత్రి ఒక పండుగ వాతావరణంతో కలకలలాడింది. దేవాలయంలో జరిగే మహోత్సవంలో ఆ గ్రామం మొత్తం ఒళ్ళు గగురు పుడిచే ఆనందంతో నిండిపోయింది. దీనికి కారణం స్థానిక వైకాపా యువ నాయకులు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి వీరాభిమాని వేముల శ్రీనివాసులు జన్మదిన మహోత్సవం సందర్భంగా గ్రామంలో యువత శ్రీనివాసులు గురించి మాట్లాడుతూ, ఆయన నడిరాత్రి పిలిచినా పరిగెత్తుకుని వచ్చి సహాయం చేసేటువంటి మనసున్న మహానుభావుడని, గ్రామ సమస్యలుంటే తన సమస్యలుగా భావించే నిజమైన సేవకుడని తెలిపారు. ఇలాంటి గొప్ప వ్యక్తి జన్మదినం కావడంతో సౌత్ ఆమలూరు గ్రామ యువత అంతా ఒకచోట చేరి పెద్ద కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేస్తూ గ్రామం అంతా ఒక యజ్ఞంలా మార్చేశారు. ప్రతి ఇంట్లో మన శ్రీనివాసులు ఎల్లప్పుడూ సుఖంగా శ్రేయోభిలాషులతో ఉండాలి అనే ఆశీస్సులు గ్రామమంతా వినిపించాయి. ఆయన సేవలు, వినయం, ప్రజల పట్ల ప్రేమ, ఈ మూడు లక్షణాలు మన ఊరికి నిజమైన ముద్దుబిడ్డగా ఆయన నిలబెట్టాయన్నారు. శ్రీనివాసులు రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద స్థాయిలను అధిరోహించి మా గ్రామం పేరు ప్రఖ్యాతులు ప్రపంచానికి తెలియజేయాలని, మీ మార్గం ఎల్లప్పుడూ దేవుని దీవెనలతో నిండాలని ఆయన అభిమానులు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో K Sivakumar, K Venkatesh, Akhil, A Ashok, Anil, L Sudhakar, NM Anantaiah, Sheikh Chand Basha, Mahesh, M Mahesh, Sheikh ఈస్తో పాటు వైఎస్ఆర్ పార్టీ అభిమానులు మరియు కాకాని గోవర్ధన్ రెడ్డి యూత్ ఫోర్స్ తదితరులు పాల్గొన్నారు.